శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం. చిన్నపిల్లలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళ అందరికీ ఒక విన్నపం అండి. ఎందుకంటే ఈ వీడియో తీస్తున్నప్పుడు నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నాను, ఒక చేత్తో మొక్కల పని చేస్తున్నాను. మీకు వీడియో కదులుతూ కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు, కొంచెం అర్థం చేసుకుంటారని ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. నేను నా గార్డెన్ పెంచే విషయంలో నేను ఒక తల్లి మొక్కతో అనేక మొక్కలు ఎలా తయారు చేయాలి, ఎలా అభివృద్ధి చేయాలి అనేది నా కాన్సెప్ట్ అండి. ఇది చాలామందికి తెలియనటువంటి సీక్రెట్. కొద్దిమంది తెలిసినా అది ఎవరికీ చెప్పరు. ఇది నర్సరీ వాళ్ళ సీక్రెట్ అండి. నేను తెలుసుకున్నాను. నాకు కొన్ని వీడియోలు చూసినప్పుడు నాకు అర్థమైంది అన్నమాట. అయితే నా దగ్గర ఇక్కడ ఉన్నటువంటి మొక్క పసుపు పూల మొక్క అండి. దీని పేరైతే నాకు తెలియదు, నేను పసుపు పూల మొక్క అంటాను. దీన్ని నేను 70 రూపాయలకు కొన్నానండి. ఈ పువ్వు పసుపు రంగులో ఉంటుంది, ఓ మాదిరి మందంగా ఉంటుంది. పువ్వు కోసినప్పుడు, కొమ్మ ఇరిసినప్పుడు దాని నుంచి పాలు కారుతాయండి. ఈ పువ్వు, ఈ చెట్టు విషయం గురించి చెబుతున్నాను. దాని శాస్త్రీయ నామం నాకు తెలియదు. అయితే నేను మా ఫ్రెండ్కి ఇవ్వాలి అనేసి, నేను ఈ మొక్కలను పెంచాలి అనేసి నేను దీని నుంచి 3 కొమ్మలను తీసుకున్నానండి. మొదట్లో వచ్చిన కొమ్మలను నేను ప్రతి మొక్కకి కొమ్మలో మొదట్లో మట్టి పోస్తూ ఉంటాను. అక్కడ నుంచి కొమ్మలు వస్తాయి. ఉదాహరణకు కనకాంబరాల మొక్కలు కానీ ఏ మొక్క అయినా సరే నేను వంగ మొక్కలను కూడా అంటు ద్వారాగా పెంచుకుంటున్నానండి. చల్లగా ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ ఫాస్ట్గా జరుగుతుంది. చల్లదనం లేనప్పుడైతే కొన్ని మొక్కలు అంతగా అంటుకట్టవు. అయితే ఇక్కడ నేను అంటు కట్టానని చెప్పకూడదు, ఎందుకంటే ఆ మొక్కలు స్టెమ్ని కట్ చేసి డైరెక్ట్ నేను మట్టిలో నాటేస్తున్నానండి. ఎటువంటి పదార్థాలు దానికి అంటించడం లేదు, డైరెక్ట్ పెట్టేస్తున్నాను. అలాగే ఈ పసుపు పూల మొక్కను కూడా 3 ఆటలు నాటానండి. మీరు నాటిన కుండి చూసారు కదా, ఆల్రెడీ అప్పటికే నేను 3 కనకాంబరం మొక్కలు ముందుగా నాటాను, అందులోనే వీటిని నాటాను. నాటిన రోజు రాత్రి పందికొక్కు మట్టిని శుభ్రం దులిచేసి వానపాములు శుభ్రం తినేసిందండి. అలా 2-3 రోజులు దులిచేసింది. కానీ నేను రోజు చూసుకోవడం వల్ల కప్పెట్టుకున్నాను. యూట్యూబ్లో పెట్టాలి అని ఇది చేశానండి. అయితే మొక్కలు లేకపోతే ఎలాగని ఇంకో 2 స్టెమ్స్ కట్ చేసి అందులో పెట్టాను.
చూసారా మణి గారు?
ఆ వీడియో అయితే తీయలేదు.
రెండో మొక్కకి ఏర్లు.
నెల 15 రోజులకి ఇవి మళ్ళీ ఇప్పుడు వేర్లు వచ్చినాయండి.
ఇది ఫస్ట్ మొక్క ఏర్లు.
అది రోజు గార్డెన్లోకి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు ఒక మొక్కను లాగి చూసాను, వేర్లు వచ్చినాయి. వెంటనే కిందకి దిగి సెల్ ఫోన్ తీసుకుని వచ్చి పైకి వీడియో తీసాను అనమాట. ఒక చేత్తో వీడియో తీస్తున్నాను, ఒక చేత్తో మొక్కలను చూపిస్తున్నాను.
ప్రతి మొక్కని కూడా పెంచేయచ్చు.
శ్రీమాత్రే నమః. నా తప్పులు ఏమైనా ఉంటే మన్నించండి.
టెంటడా.
అయితే ఒకటి ఒకటి లాగి చూపిస్తున్నానండి. ఇందులో మూడింటికి కూడా వేర్లు వచ్చినాయి అండి. చాలా సంతోషం అనిపించింది. మా ఇంటి పక్కన మా ఫ్రెండ్ మణి గారు అని ఆవిడకి ఇద్దామని అనుకున్నానండి. ఆవిడ మొక్కను చూసి చాలా సంబరపడుతున్నారు. కానీ ఆవిడ నన్ను అయితే మొక్క అడగలేదు. నాకు ఇవ్వాలని అనిపించింది, అందుకే నాటాను.
సరి గ రి సరి సరి గ మ రి గ మ గ రి గ రి గ మ ప గ మ ప మ గ మ గ మ ప ద
నాటినప్పుడు కూడా నేను ఆవిడకి చెప్పలేదు, ఎందుకంటే ఇవి బతికినప్పుడు మాట కదా అనేసి నేను చెప్పలేదు. ఈరోజు కాసిన వెంటనే ఆవిడకే చూపించాను. మణి గారు చూడండి వేర్లు ఎలా వచ్చినాయో అనేసి. ఆవిడ చాలా సంతోషపడిందండి. మీ చేత్తో మొక్కలు బతుకుతాయి చాలా బాగా అనేసి అన్నారు. ఆ మాటకైతే నేను ఒప్పుకోలేదండి, ఎందుకంటే ఎవరి చేతితో అన్న మొక్కలు బతుకుతాయి, అది నా చెయ్య నీ చెయ్య అని కాదు, వాళ్ళ శ్రద్ధ చూసి పద్ధతిని బట్టే ఉంటుంది ఏదైనా అని.
మ ప ద ప మ ప మ ప ద ని ప ద ని ద ప ద ప ద ని స స ని ద ని స ని స ని ద ప ని ద ప ద ని ద ని ద ప మ.
ఆ రకంగానే ఈరోజు నేను మొక్కలు నాటానండి. ఆవిడకి ఒక మొక్క ఇస్తానని చెప్పాను. అయితే నా దగ్గర మట్టి లేదండి అన్నారు ఆవిడ. అంటే నా గార్డెన్లో మట్టి ఉంది కాబట్టి, నాకు పెంట ఉంటుందండి, ఆ పెంటలో మట్టి ఉంటుంది కాబట్టి కొంచెం పైన ఉంది. అయితే కొత్త మట్టి, పాత మట్టి, తర్వాత ఎండుటాకులు మూడు మిక్స్ చేసి కవర్లో పోసుకున్నానండి. ఫస్ట్ మట్టి వేసాను, తర్వాత ఎండుటాకులను వేసాను, తర్వాత పాత మట్టి కొత్త మట్టి మిక్స్ చేసి వేసానండి.
శ్రీమాత్రే నమః.
అందులో ఆవిడకి మొక్కను నాటి ఇచ్చాను. మణి గారికి ఒక కవర్లో మొక్కను నాటిన తర్వాత మిగతా రెండు మొక్కలు చామంతి మొక్కలు తీసిన కుండీలలో వేసుకున్నానండి. వాటిని కూడా అదే రకంగా నాటుకున్నాను. అంటే మీకు మొత్తం చూపించలేదు, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి. నాటిన తర్వాత ప్రతి మొక్కకి నీళ్ళు ఎక్కువగా పోయాలండి. అది తొందరగా పుంజుకుంటుంది, లేకపోతే షాక్లోకి వెళ్ళిపోతాయి మొక్కలు. ఆ ఏర్లుకి పుష్కలంగా నీరు ఎక్కువగా ఉండాలనే చెప్పాలి. కానీ నీళ్ళు బయటికి వెళ్ళిపోవడానికి డ్రైనేజ్ హోల్స్ అయితే మాత్రం ఉండాలండి, ఏ కుండీకైనా కవర్కైనా సరే. బ్లాక్ కవర్కి అయితే చాలా ఎక్కువ కన్నాలు ఉంటాయి. ఇలాంటి మన కుండీలు అయితే ఒక కన్నం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ నీళ్ళు అయితే ఎక్కువగానే ఉండాలి. ఈరోజు నవంబర్ 30వ తేదీ అండి. మా ఇంటికాడ కొంచెం వర్షంగానే ఉంది.
మా గురుగారు తీసుకోమంటున్నారు కదా మొక్కలు,
తుఫాన్ చెప్పారు కానీ వర్షం పడుతుందండి, చాలా చల్లగా
శ్రీ
ఇస్తాము, రెండు మొక్కలు నాటుకోమని చెప్తున్నారు.
ఉంది. నేను ఇది మధ్యాహ్నం 11 ఆ టయాన్ని తీసి పెట్టానండి.
ఉమ్,
బ్రహ్మ విష్ణు మహేశ్వర.
అయితే ఎండలేదు కాబట్టి నాకైతే గొడవ లేదు, నేను నాటేసుకున్నాను.
ఓకే అండి.
దాంతోపాటు కనకాంబరం మొక్కకు కూడా వచ్చినాయండి. 3-4 మొక్కలు అవి కూడా నాటాను పక్కన కవర్లో.
అవి నా దాకాకి వచ్చినాయి కానీ
శ్రీమాత్రే నమః. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి.
మూఢనమ్మకం కింద భావిస్తానన్నమాట.